కుండపోత వర్షాలు మధ్య తూర్పు యూరోప్లో బీభత్సం సృష్టిస్తున్నాయి. బోరిస్ తుఫాను దాటికి విపరీతమైన వర్షపాతం నమోదవుతుంది. Romania, Austria, Germany, Slovakia, Hungary, check Republic సహా పలు మధ్య యూరోప్ దేశాలను వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ సంఖ్యలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఆస్ట్రేలియాలోని న్యూలెంగ్బాచ్ పట్టణం వరదల కారణంగా తీవ్రంగా దెబ్బతింది. ఇళ్లను ఖాళీ చేయించి 1000 మందికి పైగా స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పలుచోట్ల నదులపై ఆనకట్టలు తెగిపోతున్నాయి. ఆ ప్రాంతాలను అధికారులు విపత్తు జోన్గా ప్రకటించారు. డాన్యూబ్ ఉపనది క్యాంప్ ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తుంది. 2500 మంది సైనికులను సహాయ చర్యలకు సిద్ధం చేశారు. వారిలో 1000 మందిని వరద తీవ్రత అధికంగా ఉన్న లోయర్ ఆస్ట్రేలియాలో మోహరించారు. డాన్యూబ్ తీర ప్రాంత పట్టణం టూల్నో అగ్నిమాపక సిబ్బంది ఒకరు మరణించారు. ఇక పోలాండ్ను కూడా వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ అత్యవసర మంత్రిత్వ శాఖ సమావేశం నిర్వహించారు. గుచ్లోజీ పట్టణంలో వంతెన కూలిపోవడంతో వీధులు, ఇళ్లలను జలమయమయ్యాయి. మరింత వరదలు వచ్చే అవకాశం ఉన్నందున అక్కడి నివాసితులు ఖాళీ చేయాలని అధికారులు హెచ్చరించారు. అలాగే భారీ వర్షాల కారణంగా చెక్ రిపబ్లిక్ ఈశాన్య ప్రాంతంలో వేలాది మంది ప్రజలు తమ ఇళ్లను విడిచిపెడుతున్నారు. 56,000 జనాభా కలిగిన ఒపావా నగరంలో 10,000 మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అనేక చోట్ల వరద హెచ్చరికలను జారీ చేశారు. చెక్ రిపబ్లిక్ రాజధాని ప్రేగ్ను వరద విలయం సృష్టిస్తుంది. దక్షిణ బొహేమియా ప్రాంతంలో వరదల దెబ్బకు ఓ డ్యాం బద్దలైపోయింది. 1997 నాటి శతాబ్దపు వరదల కంటే పరిస్థితి దారుణంగా ఉందని చెక్ ప్రధాని వాపోయారు. నైరుతి పోలాండ్లోని ఒపాల్ ప్రాంతంలో నది ఉప్పొంగడంతో పట్టణం వరద ముంపుకి గురయ్యింది. దేశంలో రెండో అతిపెద్ద నగరం క్రాకోవ్ కూడా వరదల్లో చిక్కుకుపోయింది. కరెంటు లేక, టెలిఫోన్ నెట్వర్క్ పనిచేయక జనం నరకం చూస్తున్నారు. ఆస్ట్రేలియాలో వియన్నా పరిసరాలను విపత్తు ప్రాంతంగా ప్రకటించారు. భారీ వర్షాలు మంగళవారం దాకా కొనసాగుతాయన్న అంచనాలు మరింత భయపెడుతున్నాయి. కాగా భారీ వరదలకు రొమేనియాలో 6గురు, ఆస్ట్రేలియా, పోలాండ్లో ఒకరు చొప్పున చనిపోయారు. జర్మనీలోని సాక్సోనీ రాష్ట్రం కూడా వరదల బారిన పడింది. ఎల్బా నది గరిష్ట నీటి మట్టం 7.5 మీటర్లకు చేరుకుంది. చెక్ రిపబ్లిక్ సరిహద్దుకు సమీపంలోని స్కోనాలో ఈ పరిస్థితి నెలకొంది. ఇది చాలా ప్రమాదకరమైనదని ఆందోళన కలిగించే విషయం. వరదల ప్రభావంతో ఆనకట్టలు పొంగి పొర్లటమే కాదు, కూలిపోవచ్చని అధికారులు హెచ్చరిస్తున్నారు.